మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి చేరొచ్చిన అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రభు మనల్ని ప్రేమించి సజీవ లెక్కలోంచి నూతన సంవత్సరంలో ఈ విధంగా మనం కలుసుకోవడానికి ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించేవాడుగా ఉంటున్నాం. దేవుని యొక్క సహాయ నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల పరలోకపు తండ్రి, సర్వశక్తి గల దేవ, సర్వోన్నతుడ, సర్వకృపానిధి తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా దేవా, నీకే వేల కోట్లాది స్తోత్రాలు. మీరు మమ్మల్ని ప్రేమించి సజీవ లెక్కలో ఉంచి ఈ సాయంకాల సమయం తండ్రి నీ బిడ్డలుగా చేరి నీ వాక్యం ధ్యానించటకు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన తండ్రి సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి నీకే వేల కోట్లాది స్తోత్రాలు. నిజంగా నీ కృప, నీ ప్రేమ, మీ సంరక్షణ ఎంతో గొప్పదని మీరు తేటగా బయలుపరుస్తూ నిజంగా తండ్రి మరి లాస్ ఏంజల్స్ లో, కాలిఫోర్నియాలో భయంకరమైన అగ్ని జ్వాలలు ఉండగా తండ్రి మరి అటువంటి ప్రమాదాలు లేకుండా నీ యొక్క రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి మమ్మల్ని సంరక్షించిన విధానం బట్టి దేవా నీకే స్తోత్రాలు. ఆ బిడ్డల మీద కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దయతో వారిని క్షమించండి, కృప చూపించి మీ ప్రేమ చేత వారిని జ్ఞాపకం చేసుకొని సంరక్షించమని బ్రతిమాలుకొంచున్నాం. మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలు. వాక్యం ధ్యానించుటకు మీ కృప చూపి సహాయం చేయండి. మళ్ళీ నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీ శిలువ చాటులో మరుగుపరిచి ధవళ సింహాసనం నుంచి మీరే మాతో మాట్లాడమని, ఆ సమయాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మార్చమని బ్రతిమాలుకొని సంపూర్ణ ఆత్మశాంతను దయచేయండి. కృప చూచి సహాయం చేయమని బ్రతిమాలుకొనుచు సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ నేను యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఐదవ వచనం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం. అప్పుడు సింహాసనసీనుడై ఉన్న వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. చదవబడిన లేఖన భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడినగా ప్రభు అంటున్న మాట, ఇదిగో సమస్తమును నూతనంగా చేయబోతున్నానని ప్రభు చెప్తున్న వాడుగా ఉన్నా. ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో సమస్తము కూడా నూతనంగా చేయాలని, చేస్తానని ప్రభు ఆ చెప్పేవాడుగా, సెలవిచ్చేవాడుగా అంటున్నాడు. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. అటువంటి నూతనమైన క్రియలు మన జీవితంలో ఉండాలని ప్రభు కోరుకునేవాడుగా ఉంటున్నాడు. ఈ ప్రారంభ నూతన సంవత్సరంలో ప్రభు మనల్ని గత సంవత్సరం అంతా కాచి కాపాడి భద్రపరిచి సంరక్షించి ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి మన యొక్క జీవితంలో నూతనముగా క్రియలు, నూతనమైన విశ్వాసాన్ని మన జీవితంలో ఉండాలని ప్రభు ఆశపడేవాడుగా ఉంటున్నాడు. అందునిమిత్తమే ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాను. ఆయన నూతనంగా చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు, నూతనంగా చేసి ఉన్నాడని ప్రభు మనకు బయలుపరిచేవాడుగా ఉన్నాడు. ప్రాముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో మన యొక్క విశ్వాస జీవితంలో దేవుని మనం చూసే దృష్టి విషయంలో నూతనమైన అనుభవము, నూతనమైన రుచితో ప్రభును వెంబడించాలని, ఈ నూతన సంవత్సరంలో అటువంటి నూతనమైన అనుభవంతో ప్రభు కొరకు విశ్వాసంతో కనిపెట్టాలని ప్రభు ఆశపడేవాడిగా ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మన యొక్క జీవితం ఏ విధంగా ఉందో, మన బలహీనతలు ఏ విధంగా ఉందో ప్రభు మనకు తేటగా బయలుపరిచి ఆ విషయంలో నుంచి నూతనమైన దృక్పథంలోనికి, నూతనమైన కోణంలోనికి ప్రభు మనల్ని నడిపించాలని, మన జీవితంలో విశ్వాసాన్ని నూతనంగా బలపరచాలని ప్రభు కోరుకునేవాడుగా ఉంటున్నాడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించనని ఎరుగుదుననెను. ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమి అడిగినను దేవుడు నీకను నీకు అనుగ్రహించునని ఎరుగుదుమనెను. ఈ మాట మార్త పలుకుతూ వస్తుంది. మార్త ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారితో మాట్లాడిన మాట, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదునను. ఆమె ఏమంటుందంటే, ప్రభువా నువ్వు దేవుని నువ్వు ఏమడిగినా కూడా ఇప్పుడు కూడా దేవుడు ఇస్తాడు, అది తెలుసు అని మేము ఎరుగుదామని చెప్పి ఆమె రూఢిపరుస్తున్న మాట ఇది. ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుము. ఎంతో విశ్వాసంతో నమ్మకంతో మార్త ఈ మాట పలుకుతూ ఉంది. ఏమంటే, ప్రభువా ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి చెప్తూ నువ్వు ఏది దేవుని అడిగితే ఇప్పుడు కూడా అది దయచేస్తాడని చెప్పి ఆమె ఒత్తి పలుకుతుంది. కానీ ఆడ చూస్తున్న మన సన్నివేశం ఏంటంటే, తన సహోదరుడైన లాజరు మరణించిన వాడుగా ఉన్నాడు. ప్రభు ఆ సమయంలో లేనివాడుగా ఉన్నాడు. నాలుగు దినాల తర్వాత తిరిగి ప్రభు వచ్చిన వాడుగా ఉన్నాడు. కానీ మార్త ప్రభుతో మాట్లాడుతున్న సందర్భంలో పలికిన మాట చూడండి, ఇరవై ఒకటో వచనంలో మార్త యేసుతో, ప్రభా నువ్వు ఇక్కడ ఉండి నా సహోదరుడు చావకుండా. చూడండి, పైన వచనంలో ఏ విధంగా ఉందంటే, ప్రభా నువ్వు మా గృహంలో ఉన్నట్లే మా సహోదరుడు మరణించేవాడు కాడు అని చెప్తూ ఉంది. మళ్ళీ రెండో రెండో వచనంలో ఇప్పుడైనాను నీవు దేవుణ్ణి ఏమని అడిగినాను దేవుడు నీకు అనుగ్రహించని ఎరుగుదును అంటుంది. కానీ తన విశ్వాసాన్ని కనపరుచుకోలేకపోతుంది. ఎందుకు ఏ విధంగా చెప్తున్నానంటే, నువ్వు దేవుణ్ణి ఏమడిగినాను ఇస్తానని అడిగిన మార్త ప్రభు వచ్చిన వెంటనే ప్రభువా నా తమ్ముడిని తిరిగి జీవింపచేయి అని తను అడగలేకపోతుంది. ఈనాడు విశ్వాసములుగా మనం ఉంటున్నాం, కానీ దేవుని సంపూర్ణమైన విశ్వాసంలో చూడలేని కోణంలో మనం ఉండేవారుగా ఉంటున్నాం. కానీ భక్తిపరంగా మనం జీవించేవారుగా ఉన్నాం. కానీ ఆయన యొక్క సమీపాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క కృపను, ఆయన మీద సంపూర్ణమైన విశ్వాసంతో ప్రభువా నువ్వు ఏ క్షణంలో ఏదైనా నువ్వు చేయగలవు అనే గొప్ప విశ్వాసంతో ప్రభు దగ్గరికి మనం ఇంకా చేరని వారుగా ఉన్నాం. మార్త అంటుంది, నువ్వు ఇక్కడ ఉన్నట్లయితే మా సహోదరుడు మరణించిన వాడు కాడంటుంది. అంత మాత్రమే కాదు, ఇప్పుడైనా నువ్వు దేవుని అడిగితే దేవుడు తప్పకుండా దయచేస్తాడు అంటుంది. కానీ నోరు తెరిచి నా తమ్ముడిని బ్రతికించు మాత్రమే విశ్వాసంతో పలకలేకపోతుంది. ఈనాడు ఇలాంటి బలహీన విశ్వాసములు ఉంటే ఈ నూతన సంవత్సరంలో మన విశ్వాసము మారాలని చెప్పి ప్రభు ఆశపడుతున్నాడు. అందుకే ఆయన సమస్తమును నూతనంగా చేస్తున్నానని చెప్పి ఆయన సెలవిస్తున్న వాడుగా ఉంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మనం ప్రభును ఏ కోణంలో చూస్తున్నాం? కేవలం వాక్యపరంగా, భక్తిపరంగా చూస్తున్నామా, లేకపోతే సజీవమైన దేవుడు మన కళ్ళెదురుగున్నప్పుడు మనం ఎటువంటిగా మన యొక్క ప్రవర్తన, మన విశ్వాసం ఏ విధంగా ఉందని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఒకవేళ ఇంకా మనం మార్తవలే ఉన్నట్లయితే మన యొక్క విశ్వాసంలో నూతనంగా నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని చెప్పే కోణానికి రావాలని ప్రభు ఆశపడుతున్నాడు. మర్త అంటుంది, నీ దేవుణ్ణి నువ్వు దేవుణ్ణి ఏమడిగినాను ఇకను మీకు దేవుడు నీకు అనుగ్రహించని ఎరుగుదు అని. చూడు ఎంత చక్కగా పలుకుతుంది. కానీ అదే ఆశతో, అదే కోణంతో, అదే విశ్వాసంతో దేవా నువ్వు ఏదడిగినా దేవుడు చేస్తాడు కనుక నా తమ్ముణ్ణి లేపు అని కోరలేకపోతూ వచ్చింది. నా తమ్ముణ్ణి లేపు అని ప్రార్థించలేకపోతుంది. అనగా వాక్యాన్ని వాక్యంగా తను చూస్తుంది, కానీ తన సొంత జీవితానికి, తన సొంత అవసరానికి, తన సొంతగా అవగాహించుకోకుండా నా యొక్క సమస్యలో, నా కొరతలో ఆ వాక్యము నా జీవితంలో పనిచేస్తుందని ఆ విశ్వాసము మార్త కనపరచట్లేదు. ఇదే బలహీనత మనము అబ్రాహాము యొక్క జీవితంలో కూడా మనం చూస్తున్నాం. చూడండి, అబ్రా ఆది కాండము పదైదవ అధ్యాయం, ఆది కాండము పదైదవ అధ్యాయం. చాలా ఈ వాక్యం దేవుడు బయలుపరుస్తున్నప్పుడు నిజంగా నీ నా విశ్వాసం కూడా ఇంత బలహీనంగా ఉందా, ఇంత పాతదిగా ఉందా? దేవుడి యొక్క గొప్ప కార్యాలు, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు, దేవుని యొక్క సంరక్షణ, దేవుని యొక్క రక్షణ మనం చూసి అనుభవిస్తూ ఇంకా మనం విశ్వాసంలో బలహీనంగా ఉన్నాం, ఆయన సంపూర్ణంగా నూతనంగా ఎరగట్లేదని ప్రభు బయలుపరుస్తూ వచ్చినాడు. చూడండి, ఆది కాండము పదహైదవ అధ్యాయంలో ప్రభు అంటున్న మాట అనేక సంత అభివృద్ధి పరుస్తారని చెప్తూ వస్తున్నాడు. మొదటి వచనం చూసినట్లయితే, ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రాహామునకు దర్శనం పొందవచ్చి, అబ్రాహామా భయపడకుము, నేను నీకు కేడమును, నీ బహుమానం అత్యధికమునని చెప్పాను. నీ బహుమానము అత్యధికమని చెప్పాను. బహుమానం అనగా కీర్తన మనం చూసినట్లయితే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆ బహుమానం ఇస్తానని చెప్పి ప్రభు ముందుగానే మాట్లాడిన వాడుగా ఉంటున్నాడు. కానీ రెండవ వచనంలో మనం చూసినట్లయితే, అందుకు అబ్రాము ప్రభుని యెహోవా నాకేమిచ్చిననేమి, నేను సంతానం లేని వాడనై పోచున్నానే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త కదా అంటున్నాడు. చూడండి, అబ్రాహాము యొక్క విశ్వాసం ఎంత గొప్పదంటే పన్నెండవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే, నీ ఇంటిని, నీ బంధువులను, నీ స్వదేశాన్ని సంపూర్ణంగా నువ్వు విడిచిపెట్టి నేను చూపించే ప్రాంతానికి రమ్మన్నప్పుడు ఆయన విశ్వసించి నమ్మి ఆయన మాట చొప్పున సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభును వెంబడించిన వాడుగా ఉన్నాడు. ఏ మాట చేత ఆయన సంధించబడి విశ్వాసంతో అడుగులు వేస్తూ కుటుంబాన్ని, డెబ్బై ఐదు సంవత్సరాలతో ఉన్న కుటుంబాన్ని, బంధుమిత్రులను, ప్రాంతంను, స్నేహితులను సమస్తాన్ని విడిచిపెట్టి తెలియని ప్రాంతానికి దేవుని యొక్క మాట మీద నమ్మకంతో వెళ్తున్న అబ్రాహాము తన యొక్క స్వంత బలహీనత దగ్గరకు వచ్చేటానికి ఇంకా కొరతగానే విశ్వాసం లేని వాడిగానే ఉంటున్నాడు. నాకు సంతానం లేదు కదా అంటున్నాడు. నిజంగా నన్ను తీసుకొచ్చినావు, నాకు సంతానమే ప్రభువా, ఒక సంతానాన్ని అని అడిగింటే ఎంత బాగుండిందేమో. కానీ అబ్రాహాము లాంటి విశ్వాసంతో ఆ దేవుడు, నన్ను పిలిచిన దేవుడు, నన్ను నడిపించిన దేవుడు, నాకు తోడై ఉన్న దేవుడు, నాకు బహుమానం ఇస్తాన దేవుడు, నాకు సంతానం ఇవ్వగలుగుతాడు, కాబట్టి నేను అడుగుతాననే కోణము అబ్రాహాము జీవితంలో లేదు. ఆయన అంటున్నాడు, నాకు సంతానం లేదు గనక ఎలియాజరే ఈ యొక్క ఆస్తికంతా కూడా వారసుడు అంటాడు. అంత మాత్రమే కాదు, చూడండి మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో, ఆది కాండం పదవ అధ్యాయం మూడవ వచనంలో, మరియు అబ్రాహాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడున్న వారు ఒకడు నాకు వారసుడని చెప్పగా. ప్రభుని అంటున్నాడు, నువ్వు నాకు సంతానమే లేదు అంటున్నాడు, కానీ ప్రభువా నాకు సంతానం ఇవ్వు, నువ్వు ఇవ్వగలవు అని అడగలేకపోతూ వస్తున్నాడు. ఇంకా విశ్వాసంలో సంపూర్ణంగా దేవుణ్ణి, బలహీనతలు కూడా సంపూర్ణంగా సమస్తము చేయగలని ప్రభువుని విశ్వాసించలేని స్థితిలో అబ్రాహాము ఉన్నవాడుగా ఉన్నాడు. అట్టి అనుభవంలోనికి ఇంకా అబ్రాహాము వచ్చిన వాడుగా లేడు. ఎప్పుడైతే ప్రభు ఆ బలహీనతను ఎరిగిన వాడై అబ్రాహాము అనే సంత గర్భఫలం ఇస్తాను, నీ గర్భవాసంలో వచ్చింది ఇస్సాకే నీకు వారసుడని ఆయన వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ మాటను నమ్ముతూ వస్తున్నాడు. వాగ్దానం ఇచ్చినప్పుడు నమ్ముతున్నాడు, కానీ అది చెయ్యగలడు. ఏ విధంగా హన్నా ప్రార్థన చేస్తూ వచ్చిందో, ప్రభా నువ్వు ఇచ్చినట్లయితే నీకు సమర్పిస్తాను, అలాంటి ఘోరమైన విశ్వాసము ఇంకా అబ్రాహాము యొక్క జీవితంలో మనం చూడకుండా ఉంటున్నాం. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఇంకా గత సంవత్సరం వల్లే ఇలాంటి కొరతమైన విశ్వాసంలో మనం ఉన్నట్లయితే ఈ నూతనమైన అనుభవంలోనికి నూతన విశ్వాసంతో నా దేవుడు ఏమైనా చేయగలడు, ఆయన సమస్తము చేయగల సామర్థ్యం గల దేవుడు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు, నేను అడిగి పొందుకోవాలి. అందుకే అందుకే బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మీరు నన్ను అడిగినట్లయితే నేను చేస్తాను. యోహాను యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో నా నామములో మీరు ఏమడిగినా నేను చేతును అంటున్నాడు. ఈనాడు మనము విశ్వాసంతో అడగలేకపోతున్నాం, విశ్వాసంతో పొందలేకపోతున్నాం. ఈ నూతన సంవత్సరంలో అతి బలమైన విశ్వాసంతో ప్రతి విషయంలో కూడా నా దేవుడు ఇస్తాడు, నా దేవుడు చేస్తాడు అనే విశ్వాసంతో ముందుకెళ్ళాలని ఆ నూతనమైన విశ్వాసం మన జీవితంలో ప్రభు కోరుతున్నాడు. కానీ ఒక వ్యక్తి మాత్రం బైబిల్ గ్రంథంలో తన విశ్వాసం ఎంతో దృఢంగా ప్రకటిస్తూ వస్తున్నాడు. ఆ యొక్క వ్యక్తిని మనం చూసుకొని ప్రార్థనలోకి వెళ్దాం. రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం, రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం. ఇక్కడ ఎలీషాని మనం చూస్తూ వస్తున్నాం. సిరియా దేశపు సైనికులు ఆ ఎలీషాను పట్టుకోవాలని చెప్పి తనున్న చోటుని మొత్తం చుట్టుముట్టిన వారుగా ఉన్నారు. ఎలీషా తన యొక్క సేవకుడు మాత్రమే ఆ చోట ఉన్నాడు. తన పనివాడు ఉదయకాలం లేచి ఆ సిరియా దండంతా చూచి భయపడిన వాడుగా ఉన్నాడు. నా ఏలిన వాడ ఏలినవాడా, వారంతా చుట్టుకున్నారు, మనం తప్పించుకుని ఏ ఆస్కారం లేదు అని భయపడుతున్న సమయంలో ఏమాత్రం భయపడలేదు, ఏమాత్రం సంకోచించలేదు. నువ్వు భయపడవద్దు అని చెప్పి వెంటనే ఎలీషా బయలుపరిచిన వాడు. ఎందుకంటే ఆయన దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడుగా, నూతనమైన విశ్వాసం, నూతనమైన అనుభవం కలిగిన వాడు గనుక ఎంతో నిశ్చయంగా నువ్వు భయపడవద్దు, మనకున్న సైన్యము ఆ సైన్యం కంటే ఎంతో గొప్పదని చెప్పి తన మాటల్లో వ్యక్తీకపరుస్తున్నాడు. ఆయన పనివాడు ఎంతో కలవరపడుతున్నాడు. మన చుట్టూ ఎవరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం, అంత గొప్ప సైన్యం లేదు, నా ఏళ్ళ వాడేమో గొప్ప సైన్యం అంటున్నాను కలవరపడుతున్నాడు. అప్పుడు ఎలీషా వెంటనే దేవునికి ప్రార్థన చేసి వాని కళ్ళు తెరవమని చెప్తూ వచ్చినాడు. చూడండి, ఆయన బయలుపరుచుకోమని చెప్పి ప్రార్థన చేయట్లేదు, కానీ ఎంతో విశ్వాసంతో నువ్వు ఇచ్చిన రక్షణను కనబడలాగున దాసుని యొక్క కళ్ళు తెరవమని దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ఆ విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చినాడో దేవుడు కూడా ఎటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే ఆ పనివాని యొక్క కళ్ళు తెరిచినప్పుడు వారి చుట్టూ ఉన్న అగ్ని రథాలు ఎంత గొప్పగా ఉన్నాయో, వారిని ఏ విధంగా ఆవరించుచున్నాయో ఆయన దాసుడు కళ్ళారా చూస్తూ వచ్చిన వాడిగా ఉంటున్నాడు. అంత ధైర్యం తెచ్చుకున్న వాడుగా ఉంటున్నాడు. నిజంగా అలాంటి కోణంలోనికి, అలాంటి నూతనమైన విశ్వాసంలోనికి, సంపూర్ణమైన విశ్వాసం, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నా దేవుడు నన్ను సంరక్షిస్తాడు, నా దేవుడు ఆయన నామంలో అడిగితే నాకు ఇస్తాడు అనే విశ్వాసంలోని మనం ఎదగాలని ప్రభు కోరుతున్నాడు. అంత మాత్రమే కాదు, సిరియన్ల విషయంలో కూడా వారికి అంధత్వం ధైర్యం దయచేయమన్నప్పుడు వారి గుడ్డితనం దయచేస్తూ వచ్చినాడు. వారు నడిపించి, శుభ్రంగా నడిపించి, వారికి భోజనం పెట్టి, ప్రభా వీరి కళ్ళు తెరవమన్నప్పుడు కళ్ళు తెరుస్తూ వచ్చినారు. వారు తిరిగి సాగనంపించిన వారు కావాలి. చూడండి, విశ్వాసం అనేది తన జీవితంలో సంపూర్ణంగా ఉన్న కారణాన్ని బట్టి గొప్ప కార్యాలు చేస్తూ వస్తున్నాడు. ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే తన దేవుడు ఎవరో, తన ఎంత గొప్ప సైన్యం పంపించగలడో, ఎలాంటి రక్షణ ఇవ్వగలడో అనే సంపూర్ణమైన విశ్వాసంతో ఆయన ఆనుకున్నవాడుగా, ఎరిగిన వాడుగా, విశ్వాసంతో పలుకుతున్న వాడుగా ఉంటున్నాడు. ఈనాడు నీవు నేను కూడా ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన విశ్వాసంలో, నూతన అనుభవంతో ప్రభుని సన్నిహితంగా సన్నిహితంగా అనుభవించి, నా దేవుడు ఏమైనా చేస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడు, నా తండ్రి నా రక్షకుడు నా మాట ఆలకించి, నా ప్రార్థన ఆలకించి ఆయన సమస్తము చేయగల సామర్థ్యం గల దేవుడు అనే దృఢమైన విశ్వాసంతో నూతనంగా ఈ నూతన సంవత్సరంలో మనం విశ్వాసులు వీరుగా జీవించాలని ప్రభు కోరుకున్నవాడుగా ఉన్నాడు. అట్టి రీతిగా అటువంటి నూతనమైన విశ్వాసంతో ఆయన కొరకు జీవించలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక.